రోజుల వెన్నపూస అనమాట ఇది. నాకు పాల ఖర్చు అయితే పన్నెండు వందలు అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని కరగబెడితే ఎంత నెయ్యి వస్తుంది, నేను ఎంత సేవ్ చేస్తున్నాను అనేది చూద్దాము. కరగబెట్టి చూద్దాం. వెన్నపూస అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇరవై రోజులది అనమాట ఇది మాత్రం.
అయితే వెన్నపూసని ఒక మందపాటి గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. పల్చటి గిన్నె అయితే అడుగు పట్టద్ది కాబట్టి నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎంత నెయ్యి వస్తుందా ఏంటి అని. ఇరవై రోజులకి కదా ఫస్ట్ టైం అనమాట ఇలా నా చేత్తో నేను నెయ్యి చేసుకోవడం. ఒక చిటికెడు ఉప్పు అయితే వేశాను. మాకు నెలకి ఇక్కడ పాలు అయితే రోజుకి నలభై ఐదు రూపాయలు పడుతుందండి. దగ్గర దగ్గర మాకు పన్నెండు వందల దాకా పడుతుంది అనమాట నెలకి. సో ఇప్పుడు మాకు వాళ్ళు ఇరవై రోజులే ఇచ్చారు పాలు. అంటే ఒక టెన్ డేస్ మేము ఎలక్షన్కి అటు ఇటు వెళ్ళడం వల్ల. లాస్ట్లో కొంచెం కరివేపాకు అలాగే తమలపాకు అయితే వేస్తే ఫ్లేవర్ వస్తుందంట. లాస్ట్లో నా దగ్గర కరివేపాకు ఉంటూ వేశాను. ఇలా గాజు గ్లాస్లోకి మీకు కనిపించడం కోసం అయితే వడకట్టానండి. సో తర్వాత అయితే నా దగ్గర డీమార్ట్లో అంతకుముందు కొన్న నెయ్యి డబ్బా ఉండింది, టూ హండ్రెడ్ గ్రాముల డబ్బా, దాంట్లోకి అయితే వేశాను. కరెక్ట్గా టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చిందండి. సో ఎంతో కొంత టూ హండ్రెడ్ అయితే సేవ్ అయినట్టే కదా, చాలా హ్యాపీ అనిపించింది.